Friends, IPL రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో భాగంగా హైదరాబాదులోని ఉప్పల్ స్టేడియంలో లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త రిక్రూట్ అనికేత్ వర్మ పదమూడు బంతుల్లో ముప్పై ఆరు పరుగులతో లక్నో బౌలర్లను చెడుగుడాడేసుకున్నాడు. అనికేత్ ఆరో స్థానంలో బ్యాటింగ్కు దిగి గ్రీజులో ఉన్నది కొద్దిసేపైనా కేవలం సిక్సర్ల వర్షంతో ఉప్పల్ మైదానాన్ని గడగడలాడించాడు. తన కొద్దిసేపు ఇన్నింగ్స్లో ఫోర్లు లేకుండా కేవలం సిక్సర్లతోనే డీల్ చేశాడు. మొత్తం ఐదు సిక్సర్లతో ఫోర్లు లేకుండానే లక్నోపై ఊచకోత కోశాడు. దీంతో ప్రస్తుతం ఈ ఆటగాడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. అసలు ఇంతకీ ఎవరి అనికేత్ వర్మ? మధ్యప్రదేశ్కు చెందిన ఇరవై రెండేళ్ల బ్యాటర్ను హైదరాబాద్ ఫ్రాంచైజీ ఐపీఎల్ వేలంలో ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో అనికేత్ ఇప్పటి వరకు తన సీనియర్ దేశీయ జట్టు తరపున ఒకే ఒక టీ ట్వంటీ ఆడాడు. మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్ సమయంలో పేరుగాంచాడు. అక్కడ అతను ఐదు ఇన్నింగ్స్లలో రెండు వందల ఐదు కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో రెండు వందల నలభై నాలుగు పరుగులు సాధించి అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. మీడియం పేస్ బౌలింగ్ కూడా చేయగల అనికేత్ పురుషుల వన్డే టోర్నమెంటులో కర్ణాటక అండర్ ట్వంటీ త్రీపై సెంచరీ సాధించాడు.